Welcome to PL24 news. మనం ఈరోజు యూసుఫ్గూడలో ఉన్నాము. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో భారీ విజయం సాధించిన నవీన్ యాదవ్ యూసుఫ్గూడ డివిజన్ లో ఉన్నాం. యూసుఫ్గూడ డివిజన్ ప్రెసిడెంట్ తో మనం ఉన్నాము, ఫిరోజ్ ఖాన్ గారితో ఉన్నాము. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
అన్న, నవీన్ యాదవ్ గెలిచిన ఈ సందర్భంలో మీరు ఈ సెలబ్రేషన్ ఎట్లా జరుపుకుంటున్నారు?
సెలబ్రేషన్ అంటే గత 12 సంవత్సరాల నుంచి మేము అవకాశం రావడానికి చూస్తుంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక యంగ్ క్యాండిడేట్ ని ఇలా టికెట్ కేటాయించడం జరిగింది. మేము అందరు కలిసి ఆ యంగ్ క్యాండిడేట్ కావాలి, స్థానిక క్యాండిడేట్ కావాలి, మాకు అనుకూలంగా ఉన్న క్యాండిడేట్ కావాలి, మా బాధలన్నీ వినే క్యాండిడేట్ కావాలని మేము అధిష్టాన్ని కోరితే ఆ కోరిక మేరకు మాకు నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా కష్టపడి గత 4 నెలల నుంచి అందరు కష్టపడి ఆయన్ని గెలిపించుకోవడం జరిగింది ఇవాళ.
ఓకే, మీరు డివిజన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, మీరు ఈ ఛాలెంజ్ ఎలా తీసుకున్నారు?
ఈ ఛాలెంజ్ అంటే లాస్ట్ 10 ఇయర్స్ కేటీఆర్ గారు ఇక్కడ వచ్చి మరీ మరీ అదే చెప్తుండే, మా ప్రభుత్వం అట్లా చేసింది ఇట్లా చేసింది అని. కానీ అర్బన్ ఏరియాలో వచ్చినప్పటికీ కాంగ్రెస్ కి పట్టు లేదు, కాంగ్రెస్ కి ఏం ఓట్ లేదు అని, ఓట్ బ్యాంక్ లేదు అని కేటీఆర్ గారు మరీ మరీ చెప్తుంటే ఇవాళ జూబ్లీహిల్స్ గడ్డ మీద నుంచి కేటీఆర్ గారికి మంచి సమాధానం వచ్చేలాగా చెప్పింది జూబ్లీహిల్స్ ప్రజలు.
ఓకే, మిగతా ఇతర పార్టీ వాళ్ళు కూడా నవీన్ యాదవ్ పైన కొన్ని విమర్శలు చేశారు. రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉన్నది, మీరు ఇట్లా అట్లా అని చెప్తున్నారు. దానికి మీరు ఏ సమాధానం?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్, 15 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉండి ప్రజలకి సేవలు చేసుకుంటా ప్రజల మధ్యలో ఉన్న క్యాండిడేట్ ఆయన. అందుకే సర్వేలు, అన్ని సర్వేలు నవీన్ యాదవ్ వైపు ఉండడం వల్ల నవీన్ యాదవ్కి టికెట్ వచ్చింది. 1,00,000 ఓట్లు నవీన్ యాదవ్కు రావడం చాలా గొప్ప మాట. అది జూబ్లీహిల్స్ గడ్డ మీద ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీకి 1,00,000 ఓట్లు వచ్చినాయి ఇవాళ జూబ్లీహిల్స్.
ఓకే, అలాగే ఇతర ప్రభుత్వం ఇతర పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. సీఎం గారు కూడా మొన్న ఒక ప్రచారంలో చెప్పారు, మీరు కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే మీకు ఉన్న పథకాలన్నీ తీసేస్తామని చెప్తున్నారు అని ఇతర పార్టీ వాళ్ళు కూడా అన్నారు. దానికి మీ సమాధానం?
ఇప్పుడు ఇతర పార్టీ వాళ్ళు అంటే టిఆర్ఎస్ పార్టీ ఒక సోషల్ మీడియా పార్టీ అయిపోయింది. ఇప్పుడు ఒకవైపు సోషల్ మీడియా పార్టీ ఉంది, ఒకవైపు ప్రజల పార్టీ ఉంది, ప్రజా పాలన ఉంది. రేవంత్ రెడ్డి పాలన ప్రజల పాలన, ఇందిరమ్మ రాజ్యం ఇది. అది ఓన్లీ కేటీఆర్ అనే వ్యక్తి ఇప్పుడు సోషల్ మీడియాకే పరిమితం అయింది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలు అది దానికి సమాధానం కూడా ఇవాళ చెప్పేశాడు దాన్ని.
ఓకే, రెండేళ్ల పాలనలో ఆ పథకాలు ఏమీ అమల్లోకి జరగలేదు, అమలు కాలేదు అని చెప్తున్నారు. దానికి మీ సమాధానం?
మళ్ళీ పథకాలు రానికుండానే 1,00,000 ఓట్లు వచ్చినాయి మాకి.
ఎవరైతే చెప్తారో పథకాలు అందలేదని, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, 200 యూనిట్లు కరెంట్ కానీ, ఈ ఆరోగ్యశ్రీ కానీ, ఈ అన్ని పథకాలు ఇచ్చి ప్రజల మధ్యలోకి వెళ్ళి, అమ్మ మేము మీకు అన్ని పథకాలు ఇప్పించినాము, కాంగ్రెస్ పార్టీ మీకు అన్ని సేవలు చేస్తుంది, మాకు ఓటేయండి అని చెప్తే ప్రజలు మమ్మల్ని నమ్మి మాకు ఓటేసిర్రు. ఇవాళ మీ మీద నమ్మకం, ప్రజల మీద నమ్మకం పోయింది మీకు, ప్రజలు మీకు నమ్మతలేరు. కేటీఆర్ వచ్చి ఇన్ని పెద్ద పెద్ద ర్యాలీలు చేసి ప్రజలు ఏ ఒక్క మాట కేటీఆర్ గారి మాట ఏ ఒక్కటి నమ్మదు. మీ మాట ఒక్కసారైనా నమ్మితే జూబ్లీహిల్స్ లో 7 డివిజన్లలో ఒక్క డివిజన్ లో కూడా మీకు లీడ్ రాకుండా చేసింది ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు. అది ఒక కేటీఆర్ దీనికి చూసుకొని నేర్చుకోవాలి. వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో కూడా టిఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, కేటీఆర్ కి నేను ఇక్కడ నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నా. వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో మేము 100కి 100 సీట్లు గెలిచి కాంగ్రెస్ పార్టీ మేయర్ ని జిహెచ్ఎంసీలో కూర్చోపెడతామని చెప్పాలనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వాలనుకుంటున్నాడు, ఏమి ఇస్తాడు?
ఇప్పుడు హామీలు అంటే నవీన్ యాదవ్ ఒక స్థానిక నాయకుడు కాబట్టి మాకు ఒక మంచి అవకాశం ఉంది. మా బాధలు ఆయనకి చాలా యాక్సెసిబుల్ క్యాండిడేట్. ఆయన ఇసుగూడలో చౌరస్తా మీద ఆయన ఇల్లు ఉంది. ఆయన ఇల్లుకి 4 డివిజన్లు వస్తాయి. అది అయితే ప్రజలు అదే అనుకొని మాకు స్థానికంగా ఉంటాడు, అనుకూలంగా ఉంటాడు, మేము చెప్పే బాధ వింటాడని ఆ రకంగా ఆలోచించి ఇవాళ నవీన్ యాదవ్ గారిని నమ్ముకొని గెలిపించుకున్నారు ఇవాళ జనాలు. కానీ హామీల ప్రకారంగా అయితే నవీన్ యాదవ్కి గత 15 సంవత్సరాల నుంచి ప్రజలు చూస్తారు. ఆ నమ్మకం వల్లే నవీన్ యాదవ్ ఇవాళ గెలిచిండు ఇవాళ.
ఓకే అన్న, thank you.